అందరికీ శనార్థులు ఎట్టున్నారులా, అందరు మంచిగా ఉన్నారు కదా. ఇక ఎప్పటి లెక్కనే ఇవాళ కూడా ధమాకా దుమ్ముదులిపే వార్తలను మీకోసానికని పురాగా తీసుకొచ్చిన కాబట్టి ఒడిసిపోయేదానక ఇవాళ ధమాకా దుమ్ముదులిపే వార్తలు ఏమేమి ఉన్నాయో సురు చేద్దామా? చెల్లొస్తురు. ఇక డెబ్బై రెండు గంటల పాటు నాన్ స్టాప్ గా వర్షం కురవబోతున్నదన్న ముచ్చట ఎప్పుడైతే ఎరికైందో జనాలు మాత్రం మస్తు బుగులు పెట్టుకున్నారు. ఇక రాబోయే రోజులు ఇంకా కష్టం ఉంటాయి, బయటికి అనవసరంగా ఎళ్ళకుండి చాలా అర్జెంట్ అయితేనే రండి తప్ప ఎవ్వరు రోడ్ల మీద తిరగొద్దు, చాలా తక్లీఫ్ అయితే ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి సారు వాతావరణ శాఖ అధికారులతోని అందరితోని సమీక్ష సమావేశాలను నిర్వహణ చేస్తున్నాడు.
ఇక ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వానల వల్ల పబ్లిక్ మస్తు అవస్థలు పడుతున్నారు. డెబ్బై రెండు గంటల దాకా ఏకదాటిగా వర్షం పడబోతున్నదన్న మాట ఏదైతే ఉన్నదో ఈ భారీ వర్షాలు పబ్లిక్ ను భయభ్రాంతులకు గురి చేసేటట్టే ఉన్నది. ఏదో ఒక పని మీద మనకు దినం బయటనే ఉంటది. అటువంటిది ఇప్పుడు రోడ్ల మీదకు పోతే మళ్ళా ఇంటికి ఎప్పుడు వస్తామో అనేది కూడా ముచ్చట తెలవకుండా పురాగా ట్రాఫిక్లల్లా ఇరుక్కబోయే పరిస్థితి ఉన్నాయి. ఎక్కడికక్కడ రోడ్డు రవాణాలు స్తంభన అయిపోయినాయి. మరీ ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నోళ్ళు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలను తీసుకొని వీలైతే ఏరే స్థావరాలకు పోయి ఆలోచన కూడా చెయ్యుండ్రని చెప్పి హెచ్చరికలను జారీ చేస్తున్నారయ్యా. ఇక ఈ భారీ వర్షాలతోని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని cm revanth రెడ్డి సారు సమీక్ష సమావేశాలను జరుపుతున్నాడు. ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నాడు. ఇంకా అంతనే కాకుండా పబ్లిక్ కోసానికని కొన్ని జాగ్రత్తలు సూచనలు కూడా చేస్తున్నాడు cm revanth రెడ్డి సారు. మరి సార్ ఏమంటున్నాడో మీరే ఇనుండ్రి.
సెక్రటరీ గారికి సూచన చేస్తున్న స్కూల్స్ కాలేజెస్ కూడా కంటిన్యూగా నడపాలన్నా, హాలిడేస్ ఇవ్వాలన్నా పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి. అదేవిధంగా IT professionals కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి. వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ల మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి. మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నేను special chief secretary I T and వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేట్ చేసుకొని IT కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ రెండు మూడు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి, వాళ్ళని అలర్ట్ చేయండి. సైబరాబాద్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో IT కంపెనీలు టచ్లు ఉంటాయి కాబట్టి వీలైతే సైబరాబాద్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి. దాంతో ఏంటంటే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది.
ఇంటిరా సాధ్యమైనంత వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయనీకనే ఇంట్రెస్ట్ చూపెట్టుండ్రి తప్ప అనవసరంగా రోడ్ల మీదకి రాకుండా. ఎక్కువ మంది పబ్లిక్ రోడ్ల మీదకి వస్తే ట్రాఫిక్ బగ్గ వెరుగుడుతోని తక్లీఫ్లు బాగా అయితే కంట్రోల్ చేసుడు కష్టమవుతుంది. కాబట్టి మాక్సిమము రెండు మూడు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ కోసమే ఆలోచన చేయండి. ఇంకంతనే కాకుండా స్కూళ్లకు ఒకవేళ పరిస్థితి బాగా లేకపోతే ఇంకా పెద్దగా వర్షాలు వస్తే మాత్రం సెలవులను ప్రకటన చేయుండ్రని ఎప్పుడే కాకుండా ఇక వర్షాలకు సంబంధించిన జాగ్రత్తలు సూచికలు చేసుడే కాదు, అధికారులను అప్రమత్తంగా ఉండమని హెచ్చరికలు ఇచ్చిండు. ఏదేమైనా కొంచెం ఈ వర్షాల బాధ తగ్గేదానిక జాగ్రత్తగా మాత్రం ఉండమని చెప్తున్నారయ్యా. ఇక ఎందుకైనా మంచిదే కానీ బయటికి పోయే పని ఏదన్నా ఉంటే మనకి ఎంత అవసరమో పోవాలా వద్దా ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి ప్రయాణం కట్టుకోండి పైలమని చెప్తున్నారయ్యా అధికారులు.
ఇక మళ్ళా మోడీ సారు అమెరికా పర్యటనలో పోబోతున్నాడయ్యా. అయితే ఇక్కడ అమెరికా పర్యటన గతంలో కూడా పోయింది కానీ దోస్తు మేరా దోస్తు తూహే మేరీ జాన్ అనుకుంటా నరం లేని నాలుకకు పని చెప్పే ట్రంప్ సారు మోడీ సారును ఆలింగనం చేసుకొని ఓ జబ్బలు జబ్బలు కలిసి బాగానే ఏ సారు పడ్డాడు. కానీ మళ్ళా ఇప్పుడు మన భారతదేశం మీద పడుకుంటా సుంకాల ముచ్చట్లల్లా పెద్ద గొల్లెన్ అప్పటికే తీరలేపిండు. మరి ఇప్పుడు మోడీ సారు ఆ ట్రంప్ సారును ఎట్లా పేజ్ చేయబోతాడో కదా.
ఇక ప్రధానమంత్రి మోడీ సారు మళ్ళొక్కసారి అమెరికా పర్యటనకు తయారైతున్నాడయ్యా. ఇక ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఫిబ్రవరిలో మోడీ సారు వైట్ హౌస్ ను సందర్శన చేసిండు. ట్రంప్తోని మంచి సంబంధాలే కనపడ్డాయి. ట్రంప్ కూడా అసలు దోస్తు మేర దోస్తు అనుకుంటా మోడీ సార్ను బాగానే కవగలింపు చేసుకొని ఒబ్బో ఎన్ని తీపి తీపి మాటలు మాట్లాడిండు. ఎంత ప్రేమగా తేనె ఊసిన కత్తి లెక్కన వండుకుంటా సాప కింద నీళ్లు తెచ్చుకుంటానే ఎనలేని ప్రేమనైతే ఒలకబోసిండు ఈ ట్రంప్. కానీ ఈ మధ్య కాలంలో సుంకాల కారణంగా రెండు దేశాల మధ్యన సంబంధాలు జరంతా దెబ్బతిన్నాయని చెప్పాలి. ఇక మన భారత్ మీద ఎప్పటికప్పుడు నరం లేని నాలుకకు పని చెప్పుతున్నటువంటి ట్రంప్ సారు ఏదో ఒక మాట అనుకుంటా మనల్ని పక్కకు నూకే ప్రయత్నం చేస్తున్నాడు, అవమాన పరిచేటట్టే మాట్లాడుతున్నాడు. ఇక ఇట్లయినా ఏదో ఒకటి మాట్లాడుతూని సుంకాల ముచ్చట్లల్లా చాలా ఇరకాటంలో పడే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇక ఇటువంటి టైంలల్లా మోడీ సారు అమెరికా పర్యటన చేతబట్టుడు చాలా క్యూరియాసిటీనే క్రియేట్ చేస్తున్నది. అయితే సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం కాబోతున్నది అన్నట్టు. సెప్టెంబర్ ఇరవై మూడుకించి స్టార్ట్ అయ్యే ఈ సమావేశాలకు ప్రపంచ నాయకులంతా హాజరు పడతారు. ఇక న్యూయార్క్ వేదికగా అయ్యే ఈ సమావేశానికి మోడీ సార్ కూడా హాజరు కాబోతున్నాడు. ఇంకా అంతనే కాకుండా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు ఇంకా చాలా మంది పెద్ద పెద్ద తలవండిన నాయకులనైతే మోడీ సార్ కలవబోతున్నాడు. ఇక ఈ పర్యటనలల్లా ప్రస్తుతానికైతే ట్రంప్ తోడు కూడా మోడీ సారు సమావేశం కావాల్సి వస్తది. మరి ఇంతకు ముందున్నటువంటి ఆ రిలేషనే కంటిన్యూ అవుతుందా, లేకపోతే ట్రంప్ ఏమన్నా మనసుల కుళ్ళు కుతంత్రం ఈశం పెట్టుకుని మోడీ సార్తో మాట్లాడతాడో తెలియదు. కానీ ప్రస్తుతానికి ఈ ట్రంప్ మోడీ సార్ ముచ్చట్లల్లో ఎట్లా రియాక్ట్ అవుతాడు, భారత్కు సంబంధించిన ముచ్చట్లల్లో మళ్ళా ఏమన్నా మాట మాట్లాడతాడా ఎట్లా అని చెప్పి ప్రతి ఒక్కరైతే ఈ మీటింగ్ ముచ్చట్లల్లో బగ్గనే ఆలోచనలు చేస్తున్నారు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. అయితే ఇంకో ముచ్చట కూడా గట్టిగానే వినబడుతున్నాయి. వాణిజ్య సమస్యల కారణంగా అమెరికాతోని సంబంధాలు జరంతా దెబ్బతిన్నాయి కదా, ఈ ముచ్చట్లల్లో మళ్ళొక క్లారిటీ ఇయ్యనికే ట్రంప్ సారు మోడీ సార్తోని సమావేశమై ఉన్న సమస్యలను వివరంగా వివరించేదానికి ప్రణాళికను కూడా రెడీ చేసుకున్నాడట. ఇక అందరి దుంపలు తెంచే ట్రంప్ మొట్టమొదలు అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ సార్తోనే నాకు మంచి దోస్తు అయిన నా జాంజిగిరి జబ్బా నా షెడ్డి దోస్తు అన్నట్టుగానే మాట్లాడి ప్రేమను ఒలకబోసి ఉన్నట్టుండి ప్లేట్ ఫిరాయించిండు అయ్యా. ఇక రెండోసారి మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ మీద పెద్ద ఎత్తున సుంకాలు విధించుడుతోని ఇప్పుడు బంధాలకు బీటలు వారినాయనే గట్టి టాక్ ఈనబడుతున్నది. ఇక భారత్ మీద మొట్టమొదలు ఇరవై ఐదు శాతం సుంకం విధించిన తర్వాత అది ఆగస్టు ఏడుకెంచి అమల్లోకి వచ్చింది. ఇక దాని తర్వాత రష్యాతోని సంబంధాలు పెట్టుకున్నందుకు గాను జరిమానాగా ఇంకో ఇరవై ఐదు శాతం సుంకం విధింపు చేసిండు అయ్యా ఈ ట్రంప్. ఇక ఇట్లా భారత్ మీద యాభై శాతం సుంకం విధించుకుంటూ వచ్చిండు, ఏదో ఒక విషయాన్ని గక్కతనే ఉన్నాడు. దీంతో దేశాల మధ్య సత్సంబంధాలు పురాగా దెబ్బతిన్నాయి. ఇక మోడీ సారు పర్యటనతోని మళ్ళా ఏమన్నా సంబంధాలు మెరుగు పడతాయో ఏమో అనే ఆశ మాత్రం కొంతమంది బాగానే పడుతున్నారు. మరి ఎప్పుడు ఎట్లా ఏం మాట్లాడతాడో తెలియని ఈ ట్రంప్ మరి మోడీ సార్ను ఎట్లా పేజ్ చేస్తాడు, ఏం మాట్లాడతాడు, వీళ్ళ మీటింగ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అయితే క్రియేట్ చేస్తున్నది అయ్యా.
ఇక ఎప్పటికప్పుడు ప్రత్యర్థులకు మాటల తూటాలు వేల్సుట్లల్లా కేటీఆర్ సార్ తర్వాతనే ఇవ్వలైనా. ఇక ఏకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ మీద మస్తు గరానికి రాబట్టిండు కేటీఆర్ సారు. మరి ఎందుకోసానికని ఏమని ఉన్నట్టుండి గంతగనం కేటీ రామారావు సార్కు కోపం వచ్చిందో వార్త తెచ్చిన కదా, అరుచుకుందాం పాండ్రి.
ఇక రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు మీద ప్రధాన ప్రతిపక్షం ఉన్నది కదా brs పార్టీ. ఆ సర్కారు మీద గట్టిగానే మాటల తూటాలు వేల్చుకుంటా తిరుగుబాటు యుద్ధం గట్టిగానే చేస్తున్నది. ఇక ఈ క్రమంలోనే ఇచ్చిన ఆరు గ్యారెంటీల ముచ్చట అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ సర్కారు మర్చిపోయింది అని B R S working president K T Rama Rao sir మళ్ళొక్కసారి ఎక్స్ వేదికగా మస్తు గరానికి రాబట్టిండయ్యా. సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నది కేటీ రామారావు సార్ అన్న మాటలు ఇప్పుడు. ఇక ఈ మధ్యకాలంలో ఒక ప్రముఖ మీడియా హౌస్ చిన్న ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క సారు ఇచ్చిన ఇంటర్వ్యూ వీడియోని గొప్ప వాగ్దానాల నుంచి ఘోర వైఫల్యాల వరకు అనే ట్యాగ్ లైన్ తోని షేర్ చేసి ఆరు గ్యారంటీల మీద ఎట్లా గరం కావాలనో ఎట్లా ఆరోపణలు చేయాలనో ఆ తీరుగా గట్టిగానే చేయబట్టిండు కేటీ రామారావు సారు. ఇక తెలంగాణ ఓటర్లను కాంగ్రెస్ గ్యారంటీ కార్డులను కాపాడుకోమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉద్వేగభరితంగా విజ్ఞప్తి చేసిన సంగతి గుర్తున్నదా అని చెప్పి ఎదురు ప్రశ్నే ఇయ్యబట్టిండు. ప్రతి ఒక్క వాగ్దానాన్ని అధికారంలోకి వచ్చిన వంద రోజులల్లో నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు కదా, కానీ రెండేళ్లు అధికారం తర్వాత కూడా అన్ని వాగ్దానాలు నెరవేర్చినామని చెప్పి చెప్తున్నాడని చెప్పి మస్తు గరానికి రాబట్టిండు భట్టి విక్రమార్క సార్ మీద. మీరన్న మాట నిజంగా తెలంగాణలో ఏ ఊళ్ళకన్నా పోయి గిదే మాట పబ్లిక్ తోని చెప్పగలరా అనుకుంటా సురకలు కూడా గట్టిగానే వేసిండు, సెటరికల్గా మాట్లాడబట్టిండు. ఇక ఇప్పటికే పచ్చి అబద్ధాలాడి అందలమెక్కిన కాంగ్రెస్ నాయకులను కాంగ్రెస్ సర్కారును పబ్లిక్ చీకొడుతున్నారు. మీరు కేబినెట్ మంత్రులు తెలంగాణలో ఏ ఊళ్ళకైనా పోయి ఆరు గ్యారంటీలను దాదాపు అన్నింటినీ నెరవేర్చినామని చెప్పే దమ్ము ధైర్యం ఉన్నదా అని చెప్పి గట్టిగానే సవాల్ ఇసిండయ్యా B R S working president K T Rama Rao sir. ఒకవేళ అట్లా చెప్తే పబ్లిక్ మిమ్మల్ని తరిమి కొట్టకపోతే నేను శాశ్వతంగా రాజకీయాలకేంచి నేను తప్పుకుంటా అని కేటీఆర్ సార్ చేసిన ట్వీట్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. ఇప్పుడు రాజకీయంలో రసవత్తరంగా హాట్ టాపిక్ చర్చలకు పెద్ద రచ్చలకే దారితీస్తున్నది. మరి కేటీ రామారావు సార్ అయితే ఎక్స్ వేదికగా ఒక మాటనైతే చెప్పిండు, ఆరోపణలు కూడా గట్టిగానే గుప్పన చేసిండు, విమర్శలు చేసిండు, సవాళ్ళను కూడా ఈసిండు. మరి దీని మీద భట్టి విక్రమార్క సార్ కానీ కాంగ్రెస్ పెద్ద లీడర్లు కానీ ఎట్లా రియాక్ట్ అవుతారో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఇక ఆగస్టు పదిహేనవ తారీఖున శ్రీశక్తి పథకం గదేనులా ఫ్రీ బస్సును అమల్లోకి పెట్టబోతామని చెప్పి కూటమి సర్కారు అధికారంలోకి రాకబోయే మొదలే ఇచ్చే కదా హామీ, ఆ హామీని నెరవేర్చబోతున్నది. ఇక ఈ ముచ్చట్లల్లా మహిళా ప్రయాణికుల కోసానికని చెప్పి గట్టి వార్నింగ్ ఇయ్యబట్టిండు, అధికారులకు దిశానిర్దేశం చేయబట్టిండు చంద్రాల్ సారు.
ఇక రాష్ట్రంలో మహిళల కోసానికని చెప్పి కూటమి సర్కారు అందించబోతున్నటువంటి పిరి బస్సు గదేనుల శ్రీశక్తి పథకం అమల్లో ఎటువంటి తక్లీఫ్లు ఉండొద్దని చెప్పి ఎటువంటి ప్రాబ్లంలు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రాల సారు అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు అయ్యా. ఇంకా అతనే కాదు, మహిళా ప్రయాణికులతోని చాలా మర్యాద పూర్వకంగా ప్రతి ఒక్కరూ ప్రవర్తన చెయ్యాలి, రద్దీ నిర్వహణ సమర్థవంతంగా చేతపట్టాలి. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే మహిళల భద్రతకు ఎక్కువగా ప్రాధాన్యం ఇయ్యాలి అని ఈ తీరుగా అధికారులకు దిశానిర్దేశం చేసుకుంటా కొన్ని కీలకమైనటువంటి సూచనలే చెప్పిండు చంద్రాల సారు. ఇక శుక్రవారం ఏపీఎస్ఆర్టీసీల మహిళలకు పిరి బస్సు అమలు మీద అధికారులతోని సీఎం సార్ సమీక్ష చేసిండు. ఆర్టీసీ బస్సులల్లా మహిళలు, యువతులు, థర్డ్ జెండర్లు పిరి ప్రయాణానికి అనుమతి చేసుకుంటా సర్కారు ఉత్తర్వులను జారీ చేసింది. అయితే దీనిలో మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, ఇక ఇట్లా ఎక్స్ప్రెస్ బస్సులలో ఆధార్ కార్డును చూపించి కండక్టర్ జారీ చేసే జీరో ఫేర్ టికెట్ తోని ప్రయాణం చేయొచ్చట. ఇక శ్రీశక్తి పథకాన్ని సమర్థవంతంగా ఎటువంటి గొల్లెం షాపులు లేకుండా అమలు చేసేటందుకు ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యం గట్టిగానే కసరత్తులు చేసింది పురాగా. ఇక ప్రస్తుతం ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత అందుబాటులో ఉన్న బస్సులతోని మొదలుపెట్టి రాబోయే రోజులలో అవసరం ఇంకా పెద్ద ఎత్తున అయితే భవిష్యత్తులో ఇంకా కొన్ని కొత్త బస్సులను సమకూర్చుకునేటట్టు అధికారులకు ఆలోచన చేయాలని కూడా సీఎం సారు సూచనలు ఇచ్చిండు. ఇంకా అంతనే కాకుండా డ్రైవర్ల కొరత కూడా ఎటువంటిది ఉండొద్దని చెప్పి అట్లనే ఆన్కాల్ డ్రైవర్లను కూడా నియామకం చేసుకుంటామని చెప్పుకుంటా వచ్చిండు అయ్యా అధికారులతోని అయిన మీటింగ్లల్లో చంద్రాల సారు. శ్రీశక్తి అమలల్లో ఎదురయ్యే సమస్యలన్నిటినీ ఎప్పటికప్పుడు ఆలోచన చేసి విచారణ చేసి పరిష్కారం చేసేటట్టుగా వ్యవస్థలను ఏర్పాటు చేయుండ్రి. ప్రతి ఒక్క బస్ స్టేషన్ చాలా క్లీన్ గా ఉండాలి, శుభ్రంగా ఉండేటట్టు చూసుకోండి. బస్సులు బ్రేక్ డౌన్ కాకుండా చూసుకోవాలి, తనిఖీలు రిపేర్లు ఏమన్నా ఉన్నాయా ముందుగానే చెక్ చేసుకొని బండిని స్టార్ట్ చేయాలి.
జీరో ఫేర్ టికెట్లను రెడీ చేసుకోండి అని ఈ తీరుగా ఒకటి కాదు రెండు కాదు శ్రీశక్తి పథకం ఆగస్టు పదిహేనో తారీఖున అమలు కాబోతున్న ముచ్చట్లల్లా అధికారులకు దిశానిర్దేశం చేసిండయ్యా చంద్రాల్ సారు. ఇంక అంతనే కాకుండా ఇక్కడ తెలంగాణలో మహాలక్ష్మి పథకం ముచ్చట్లల్లా ఆటో డ్రైవర్లు చాలా మంది నిరసన చేసిండ్రు కదా, మా పుట్ట కొట్టినట్టయింది పీరీ బస్సు వచ్చుడుతోనని చెప్పి. ఇక ఆ ముచ్చటను కూడా పరిగణనలోకి తీసుకొని ఆటో డ్రైవర్లకు కేంద్ర సర్కార్ అందిస్తున్న పథకాలు ఏంటి, వాటితోని కలిపి రాష్ట్ర సర్కార్ ఇంకేమైనా సహకారం అందించేటట్టుకు సమగ్రంగా అధ్యయనం చేసి వాళ్ళకి ఎటువంటి తక్లీఫ్ లేకుండా ఆటో డ్రైవర్లు కూడా సంతోషంగా ఉండేటట్టు మనం చూడాలని చెప్పి రవాణా శాఖ అధికారులకు కూడా మీటింగ్లలో చెప్పుకుంటా వచ్చిండు చంద్రాల్ సారు. ఏదేమైనా ఆగస్టు పదిహేనో తారీఖున గింత పకడ్బందీ ప్రణాళికతోని స్త్రీశక్తి పథకాన్ని అందిస్తున్న చంద్రాల్ సార్కైతే ప్రతి ఒక్కరూ కితాబులు ఇవ్వబట్టిర్రయ్యా.
ఇక క్రికెటర్ పెద్ద సారు ఉన్నాడు కదా అప్పట్లా, మన అజారుద్దీన్ సారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ మేడంతోని ఎందుకోసానికనో ఒక మీటింగ్ కోసం అయితే గట్టిగానే పోయిండట. రాహుల్ గాంధీ సోనియా గాంధీ మేడం కూడా మంచిగానే ఖుషీలా ఒక హామీ ఇచ్చిండ్రన్న మాట మాత్రం సోషల్ మీడియాన షేక్ చేస్తున్నది. మరి ఉన్నట్టుండి అజారుద్దీన్ సార్ ఎందుకు వేండు, హైకమాండ్ తోని ఏమా ముచ్చట్లు మాట్లాడిండు, పురాగా వార్త చూద్దాం పాండ్రి.
ఇక టీపీసీసీ ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మాజీ ఎంపీ అయినటువంటి మహమ్మద్ అజారుద్దీన్ సారు ఇక ఢిల్లీలో ఏఐసిసి సీనియర్ లీడరు పెద్ద మేడం ఉన్నది కదా రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ మేడంతోని భేటీ అయ్యిండు అయ్యా. మరి ఎందుకయ్యా ఇంత అర్జెంటుగా ఉన్నట్టుండి సోనియా గాంధీ మేడంను ఢిల్లీకి పోయి మరి కలిసిండనంటే ఇప్పుడు రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా మన కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టుగా నేను కొన్ని ప్రణాళికలను చేసుకుంటా వచ్చినా, నేను ఖచ్చితంగా సక్సెస్ కొడతా, నేను గెలిచి చూపెడతా, జూబ్లీహిల్స్ నియోజకవర్గం నాకు ఖచ్చితంగా ఇయ్యుండ్రని చెప్పి రిక్వెస్ట్ను అయితే ఎప్పటికెంచో పెట్టుకునేడే కాకుండా ఆయన ఏం చేయబోతాడు, ఎట్లా జూబ్లీహిల్స్ సీటును కైవసం చేసుకుంటాడో కొన్ని విషయాలను కూడా చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఈ ముచ్చటల్లో కొంచెం మేడం వాళ్ళతోని మాట్లాడిన తర్వాత రాహుల్ గాంధీ సార్తోని ములాఖాత్ అయిన తర్వాత జరంతా హ్యాపీగానే ఉన్నాడట అజారుద్దీన్ సారు. ఎట్లయినా అధిష్టానము నాకే పక్కా టికెట్ ఇత్తదని ఆశ మీదనైతే ఉన్నాడట, మంచి ఊపు మీద పని చేస్తానని అంటున్నాడు. ఇక ఇప్పటికే రాష్ట్ర సర్కారు కోట్లాది రూపాయలతోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులను చేస్తున్నదని, ఇక కాలనీలోలు గాని బస్తీలోలు గాని ఎవరున్నా ఏ సమస్యలున్నా ఇప్పటికే వాళ్ళ తక్లీఫ్లను తీర్చనీకే వాళ్ళ బాధలను ఎరకబట్టి అధికారులతోని చర్చించి నిధులను కూడా మంజూరు చేస్తున్నారు, పనులను కూడా ఈ స్టార్ట్ చేస్తున్నారన్న ముచ్చట కూడా గట్టిగానే చెప్పుకుంటా వచ్చిండు. ఇక సిరుపు కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా అజారుద్దీన్ సార్ చెప్పుకుంటా వచ్చిండు. గత పది సంవత్సరాల కించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బస్తీలో ఉన్న అభివృద్ధులు బాగా వెనకబడ్డాయి. ఎవరు కూడా గత పాలనలల్లో అభివృద్ధి పనులు చేయలేదు, ఆ నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు. అక్కడికి పోయిన తర్వాత ఎవరిని అడిగినా ఇదే చెప్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఉన్న వందలాది సీసీ రోడ్డు, మురుగునీటి మోర్లు, వరద నీటి కాలువలు నిర్మాణం చేస్తామని చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఏదేమైనా పబ్లిక్ మాత్రం అభివృద్ధికి పట్టం కడతారని కూడా అజరుద్దీన్ సార్ ధీమా వ్యక్తం చేసుకుంటా వచ్చిండు. ఓ పక్కన కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా గిదే మాట చెప్తున్నారు. మరి సరే, ఇప్పుడు జూబ్లీహిల్స్ బరిలల్లో చాలా మంది పేర్లైతే గట్టిగానే ఈయన పడుతున్నది. సరే, అజారుద్దీన్ సారు సోనియా మేడంను రాహుల్ గాంధీ సార్తోని మీటింగ్ అయ్యిండు. ఈయనకు ఏమైతే ఉన్నదో ఆ రిక్వెస్ట్ ను పెట్టుకున్నాడు. కానీ మరి శివరాకర్లల్లో ఈ రాజకీయంలో ఎప్పుడు ఏ ప్లేటు ఎటు తిరుగుతుందో మనం చెప్పలేం. కాబట్టి brs పార్టీ హయాంలో మాగంటి గోపీనాథ్ సారు ఉన్న జూబ్లీహిల్స్ సీటు ఆయన అకాల మరణంతో ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యింది తెలంగాణలో. ఇక అటు పక్కన చూస్తే గులాబీ పెద్ద సారు కూడా గట్టిగానే ఫోకస్ పెట్టి కూర్చున్నాడు. జూబ్లీహిల్స్ సీటు మనది, మనం దాన్ని ఇడిసొద్దు, ఖచ్చితంగా మనకే రావాలన్నట్టు ఫోకస్ పెట్టి ఉన్నాడు. సరే, మొత్తానికైతే అందరు గట్టిగానే ఫోకస్ పెట్టిల్లు. కానీ మరి సీట్ వచ్చిన తర్వాత పబ్లిక్ ఇచ్చే తీర్పు కూడా ఒకటి ఉంటది కదా, అది ఫైనల్ జడ్జిమెంట్. చూద్దాం శివరాఖరికి పబ్లిక్ ఎవరికి పట్టం కడతారు.
ఇక జూనియర్ ఎన్టీఆర్ సార్ అయితే ఈ మధ్య కాలంలో గట్టిగానే వార్తలల్లో నిలబడుతున్నాడు. ఇక హృతిక్ రోషన్ సార్తోని సినిమా తీసే కదా వార్ టూ సినిమాకు సంబంధిక చేసి ఇప్పుడు ఒక కీలక మాటనే చెప్పుకుంటా వచ్చిండు. చేసినటువంటి కామెంట్ ఏది చంద్రాల సార్కు పవనాల సార్కు పెట్టిన ట్వీట్ అయితే మస్తు వైరల్ అవుతున్నది.
ఇక ఏదేమైనా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సినిమా హృతిక్ రోషన్ సారు కలిసి యాక్టింగ్ చేసినటువంటి తొందరలో రాబోతున్న రికార్డులను బ్రేక్ చేయబోతున్న సినిమా వార్ టూ అనే సంగతి ప్రతి ఒక్క Hrithik Roshan sir N T R sir fan చెప్తున్న మాట. ఇక ఇప్పుడు వార్ టూ సినిమా ముచ్చట్లల్లా ఏపీ సీఎం చంద్రాల సారుకు, చిన్న ముఖ్యమంత్రి పవనాల సారుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటా వచ్చిండయ్యా జూనియర్ ఎన్టీఆర్ సారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సార్ పెట్టిన పోస్ట్ అయితే మస్తు వైరల్ అవుతున్నది. ఇక వార్ టూ సినిమాకు ముందుగానే ఇటువంటి మాటలు అచ్చుడు ఒక శుభ పరిణామం అని చాలా మంది కితాబులు ఇస్తున్నారు. ఇక ఏపీ సర్కారు టికెట్ల రేట్లు పెంచుకుంటా ఒక కొత్త జీవోను జారీ చేసిందన్న ముచ్చట మన అందరికి ఎరికైందే. అయితే ఈ సినిమా ఇండస్ట్రీకి ఒక ఊపిచ్చిందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే టైంలల్లా ఇటువంటి నిర్ణయాలు చాలా క్యూరియాసిటీనే కలిగిస్తుంటాయి. అయితే ఇప్పుడు వార్ టూ సినిమా విడుదల ముచ్చట్లల్లా ఏపీ సర్కారు కొన్ని స్పెషల్ టికెట్లకు ఆమోదం చెప్పింది అయ్యా. సింగిల్ స్క్రీన్ టాకీసులల్లా టికెట్ రేటు డెబ్బై ఐదు అంటే జీఎస్టీతోని కలిపి నిర్ణయం చేసిళ్ళు. ఇక మల్టీప్లెక్స్ టాకీసులల్లానేమో వంద రూపాయలు, ఇది కూడా జీఎస్టీతో నట్టుగానే. ఇక ఇంకా చెప్పాలంటే ఏ రోజైతే సినిమా విడుదలవుతుందో ఆ రోజు పొద్దుగాల ఐదు గంటలకు ప్రత్యేక షోకి టికెట్ ధరను ఐదు వందలకు నిర్ణయం చేసిండ్రయ్యా. ఇక ఇట్లా పెంచిన రేట్లు ఆగస్టు ఇరవై మూడు వరకు కంటిన్యూ అవుతుందట. ఇక ఇట్లా టికెట్ రేట్లు కూటమి సర్కారు సపోర్టు చేసుడుతోని జూనియర్ ఎన్టీఆర్ సారు ప్రత్యేకంగా రియాక్ట్ అవ్వకుండా సోషల్ మీడియాలో ధన్యవాదాలు చెప్పుకుంటా వచ్చిండు. ఇంక అంతనే కాకుండా ముఖ్యమంత్రి చంద్రాల సారుకు, చిన్న ముఖ్యమంత్రి పవనాల సారుకు, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేశం సారుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతున్నా, మాకు టికెట్లు రేట్లు పెంచుకొని మా సినిమాకు గింత సవలతు ఇచ్చినందుకని చెప్పి ప్రత్యేకమైనటువంటి శనార్థులు చెప్పుకుంటా వచ్చిండు అయ్యా.
ఏదేమైనా ఈ మధ్యకాలంలో ఎన్టీఆర్ సారు కొన్ని కొన్ని విషయాలల్లో కాంట్రవర్సీలో ఇరుకుతున్నాడని చెప్పి మొన్న వార్ టూ ఫంక్షన్లల్లో కూడా ఏదో ఒక మాట అన్నాడని చెప్పి అన్న మాటలన్నీ ఇప్పుడు ఒక్క పెట్టుతోటి జూనియర్ ఎన్టీఆర్ సారు కొట్టిపడేసినట్టు అయిపోయింది. విమర్శకులకు కూడా గట్టి కౌంటర్ ఇచ్చినట్టు అయ్యిందని చెప్పి మస్తు మంది ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అయితే ఖుషి కాబట్టినరయ్యా ఎన్టీఆర్ సార్ పెట్టిన పోస్టుకు గాను.
అగ్గో ఇప్పుడు ఒక అర్జెంట్ వార్త వచ్చింది మీకోసానికని గరం గరం ఏడి ఏడిగా పట్టుకొని వచ్చిన దప్పున చూసేయండి.
ఇక నందమూరి బాలయ్య బాబు గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏమున్నది, ఆయన ఏడికి పోయినా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకుంటాడు. ఆయన ఏది మాట్లాడినా సుతం బాగా వైరల్ అవుతుంది, సోషల్ మీడియాను ఆ వీడియో మొత్తం షేక్ చేస్తూనే ఉంటుంది. మరి ఇప్పుడు ఉన్నట్టుండి బాలయ్య బాబు ముచ్చట ఎందుకు వచ్చింది అయ్యానంటే, అయితే హైదరాబాద్లో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ దవాఖానా ఉన్నది కదా, అట్లనే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉన్నది కదా, సేమ్ ఆ తీరుగానే అమరావతిలో కూడా క్యాన్సర్ కేర్ క్యాంపస్ను ఏర్పాటు చేస్తున్నాడు. ఇక ఈ సందర్భంగా చాలా మంది మంత్రులు, ప్రముఖులు, పెద్ద పెద్ద విఐపీలు, వివిఐపీలు గట్టిగానే హాజరుపడ్డారు. అయితే రాజధాని అమరావతిలో అత్యాధునికమైనటువంటి క్యాన్సర్ కేర్ క్యాంపస్ ను బసవతారకం దవాఖానా నిర్మాణం చేస్తున్నది. అయితే ఇక ఇట్లా భూమి పూజ అయిపోయిన తర్వాత ఈ క్రమంలో కొందరు అభిమానులు బాలయ్యను చూసిన తర్వాత ఉత్సాహము ఆ ఊపు ఆపుకోలేరు కదా, గట్టిగా జై బాలయ్య జై బాలయ్య అనుకుంటా ఇక అదే ఊపుల జోస్లా హిందూపురం బాలయ్య బాబు అడ్డా అని గట్టిగా అన్నాడు అయ్యా ఒక అభిమాని. ఇక దాని తర్వాత బాలయ్య బాబు ఎట్లా రియాక్ట్ అయ్యిండో ఏమన్నాడో మీరే ఇనుండ్రి.
అడ్డా అంటే హిందూపూర్ నా బంద ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో కూడా ఎక్కడ నిలబడ్డా గెలుస్తాను. వంద మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా అడ్డా మనది.
అదన్నమాట సంగతి. ఒక్క హిందూపురం ఏంది, ఏపీలో తెలంగాణలో నేను ఏడ నిలబడ్డా కూడా గెలుస్తానని చెప్పి గట్టిగానే చెప్పబట్టిండు సీరియస్గానే. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో, అమ్మో ఇదంతా సోషల్ మీడియా యుగం, ఏమన్నా వైరల్ కాగల వీడియో అనుకుని తక్కువని తేరుకొని తెలివిగా ఒక చిన్న నవ్వైతే ఇచ్చిండు అయ్యా. ఇక ఇట్లా బాలయ్య బాబు ఒక అందమైన చిరునవ్వు ఇసురుడితోని ఇష్యూ కాకుండా సమస్య సాధ్యమనికి పోయిందయ్యా. ఇక అంతనే కాకుండా భూమి పూజ అయిపోయిన తర్వాత బసవతారకం క్యాన్సర్ దవాఖానకు మస్తు అవార్డులు వచ్చినాయి. ఇది లాభాపేక్ష లేని దవాఖానా, దాతల సహాయంతో ఆసుపత్రి నడుస్తున్నది. హైదరాబాద్లో ఈ దవాఖానా నిర్మాణం ఎన్నో కట్ట నష్టాల తర్వాత పురాగా అయ్యింది. బసవతారకం క్యాన్సర్ దవాఖానా రోగులకు సేవ చేసినందుకు గుర్తింపుగా మస్తు అవార్డులను సొంతం చేసుకున్నది. దేశంలోనే ఇది మంచి క్యాన్సర్ దవాఖానాగా పేరు తెచ్చుకున్నది. అట్లనే ఇప్పుడు అమరావతిలో కూడా బసవతారకం క్యాన్సర్ దవాఖానా నిర్మాణ పనులను మనం తిరిగి స్టార్ట్ చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది శంకుస్థాపన చేసిన ఈ దవాఖానా పనులు గత సర్కారు పట్టించుకోక బోడుతోని, సహకారం చెయ్యక బోడుతోని పనులన్నీ అప్పట్లో ఆగిపోయినాయి. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి సర్కారు అధికారంలో ఖర్చుతోని మళ్ళా మన పనులు స్టార్ట్ అయినాయి. ఇంకంతనే కాకుండా కోడెల శివప్రసాద్ సార్ చేసిన సేవలను కూడా ఒక్కసారి గుర్తు చేసుకున్నాడయ్యా మన నందమూరి బాలకృష్ణ సారు. రాత్రి వర్షం పడ్డా సుతం అనుకున్న టయానికే పనులను స్టార్ట్ చేసిన వర్షం రూపంలో కూడా దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చిండని కూడా చెప్పుకుంటా వచ్చిండయ్యా. ఏదేమైనా కానీ ఇప్పుడు ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో జపాన్ రైల్ కంటే ఈ స్పీడ్గా తిరుగుతున్నదయ్యా.
అబ్బా మొత్తానికైతే ఈ రాయమల్లు తెచ్చిన కాడికి ధమాకా దుమ్ము దులిపే వార్తలు పురాగా ఒడసగొట్టిండు. ఒడిసిపోయేదాకా మీరు చూస్తాం చూసిండ్రు కాబట్టి కోటి శనార్థులు చెప్పుకుంటా మీరు మన mega nine TV ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ సూతం చేయండి. ఇంకిన్ని మంచి మంచి ధమాకా దుమ్ము దులిపే వార్తలతోని అత్తనే ఉంటా.